అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా కొత్త పింఛన్ల సైట్ అనేది ఎప్పుడు ఓపెన్ అవుతుందని చెప్పి చాలామంది డౌట్ అయితే అడగడం జరుగుతుంది. వీటి గురించి ఒకసారి వీడియోలో క్లారిటీ మాట్లాడుకుందాం. అయితే యాక్చువల్గా మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు కొత్త పింఛన్ల ప్రస్తావన లేదు, అవునా కదా? కేవలం అధికారంలోకి వచ్చిన తర్వాత 3000 నుంచి 4000 వరకు పెంచినాడు. అలాగనే దివ్యాంగులకు వచ్చేసి 3000 నుంచి 6000కి పెంచినాడు. కొద్దిమంది 10,000, కొంతమందికి 15,000 అయితే ఇవ్వడం జరుగుతుంది, అంత మాత్రమే. కానీ కొత్త పింఛన్లు అనేది ఎక్కడ సైట్ అనేది ఓపెన్ కాలేదు. కానీ కొత్త పింఛన్ల సైట్ ఎప్పుడు ఓపెన్ అవుతుందని చెప్పేసి నేను వీడియోలో ఒకసారి క్లారిటీ చెప్తాను. అంతేకాకుండా మనకు వచ్చేసి దివ్యాంగుల పింఛన్ వెరిఫికేషన్ అనేది ఇప్పుడు నిలుపుదల చేసినారు, అవునా కదా? అది కాకుండా ఇప్పుడు ఈ ఏప్రిల్ నెలలో దివ్యాంగులకు సదరం సర్టిఫికేట్ లబ్ధి పొందడానికి సైట్ అనేది ఓపెన్ చేసినాడు. సదరం సైట్ అనేది ఓపెన్ చేసినాడు. కానీ ఎందుకు వెరిఫికేషన్ నిలుపుదల చేసి ఈ సదరం సైట్ ఓపెన్ చేసినాడు అనేది అర్థం కావట్లేదు, అవునా కదా? ఇప్పుడు కొత్త పింఛన్లు అప్లై చేసుకోవాలంటే దివ్యాంగులు ఆప్షన్ లేదు. కేవలం వాళ్ళు సదరానికి అప్లై చేసుకోవాలి. వాళ్ళకు ఉన్నటువంటి అంగవైకల్యానికి వాళ్ళ వైద్య పరీక్షలు చేయించుకొని సదరం సర్టిఫికేట్ మాత్రమే లబ్ధి పొందాలి, అంతవరకు మాత్రమే. యాక్చువల్గా ఈరోజు 4వ తారీఖు సైట్ అనేది ఓపెన్ అయింది. కానీ వాళ్ళు సర్టిఫికేట్లు తెచ్చుకున్న తర్వాత లబ్ధి పొందడానికి అవకాశం లేదు. అయితే కొత్త పింఛన్లు ఇస్తున్నాడంటే వెనకన కేవలం ఒక కేటగిరీ మాత్రమే ఇస్తున్నాడు. భర్త పింఛన్ లబ్ధి పొందుతూ ఒకవేళ భర్త చనిపోతే కనుక భార్యకు నెక్స్ట్ నెల మార్చడానికి ఆ ఆప్షన్ అయితే ఇచ్చినాడు. కానీ 50 ఏళ్లకు పింఛన్ లబ్ధి పొందడానికి ఆప్షన్ అనేది ఎక్కడ లేదు, అవునా కదా? ఎస్సీ వాళ్ళకి కావచ్చు, ఎస్టీ వాళ్ళకి కావచ్చు, బీసీ వాళ్ళకి కావచ్చు, ఇట్లా 50 ఏళ్ళకు పింఛన్ లబ్ధి పొందడానికి ఎక్కడ ఆప్షన్ లేదు. కానీ మనకున్నటువంటి అప్డేట్ గురించి ఒకసారి మాట్లాడుకుంటే కనుక మేలో 93,000 పింఛన్లు, వితంతు పింఛన్లు ఇస్తాము అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అయితే కనుక ఎందుకు ఈ 93 పింఛన్లు అంటే కనుక ఈ 93 పింఛన్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎక్కడే కానీ సైట్ అనేది ఓపెన్ కాలేదు, అవునా కదా? ఎవరైనా అప్లై చేసుకోలేదు. ఈ ఎక్కడి నుంచి వచ్చినాయంటే కనుక గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎలక్షన్ కోడ్ కంటే ముందు అప్లై చేసుకున్నారు. ఆ పింఛన్లు మనకు రిలీజ్ కాకముందుకే ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ రావడం వలన ఆ పింఛన్లు అట్టే నిలబడిపోయినాయి. అక్కడ అప్లై చేసుకునే పింఛన్లు ఇక్కడ కొన్ని పింఛన్లు ఉన్నాయి. భర్త చనిపోతే కనుక భార్యకు మార్చుకునే పింఛన్లు ఇక్కడ అన్ని కలిపి టోటల్గా 93,000 పింఛన్లు ఇస్తాము అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే వాటితో పాటు ఈ ఎస్సీ ఎస్టీకి 50 ఏళ్ళ పింఛన్లు కావచ్చు, మిగతా కేటగిరీ వితంతు పింఛన్లు కావచ్చు, వృద్ధాప్య పింఛన్లు, ఇటువంటి పింఛన్లన్నీ అప్లై చేసుకోవడానికి మనకు మే నెలలో సైట్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది, ఓకేనా? మనకు అందిన డేటా ప్రకారంగా ఖచ్చితంగా మేలో కొత్త పింఛన్ శాంక్షన్ అనేది కావడం జరుగుతుంది. అంటే అప్పుడు మీరు అప్లై చేసుకునే పింఛన్లు ఒకవేళ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకవేళ మీ అదృష్టం బాగుండి అక్కడ మీ పింఛన్లు అప్లై చేసుకునే పింఛన్లు ఉంటే కనుక ఉండొచ్చు, లేకుంటే మళ్ళీ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
ఓకేనా? కాబట్టి కొత్త పింఛన్లు అప్లై చేసుకోవడానికి ఇది ఏప్రిల్ నెల, వచ్చేది మే నెల కాబట్టి మీరు కావాల్సిన డాక్యుమెంట్స్ రెడీ చేసి పెట్టుకోండి. ఖచ్చితంగా మన సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో సదరన్ సర్టిఫికేట్ లబ్ధి పొందిన తర్వాత ఖచ్చితంగా మీకు వెరిఫికేషన్ చేస్తారు. చేసిన తర్వాత మీకు మళ్ళీ పింఛన్ లబ్ధి పొందినాక వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.